హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ పాషా. నా పేరు వచ్చేసి పాషా. నేను నాది తెలంగాణ స్టేటు. ఎర్టిగా గురించి గురించి కొన్ని భయంకరమైన నిజాలు మీకు తెలియజేస్తాను. ఢిల్లీలో వెహికల్ తీసుకున్నా నేను ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత దీని కండిషన్ ఏంది, దీని మెయింటెనెన్స్ ఏంది, ఎంత వచ్చింది మెయింటెనెన్స్ అనేది మీకు వివరిస్తాను. నేను top end model Z D I Ertiga fourteen model తీసుకున్నా. అన్న పీవీసీ మున్నా గారు నాకు ఈ వెహికల్ని ఇప్పించారు. ఈ నేను వచ్చేసి అక్కడ తీసుకున్నా కానీ ఫోన్పే ద్వారా అమౌంట్ వేస్తే అన్నకు ఓన్లీ వీడియోలో చూసి ఫోన్పే ద్వారా అమౌంట్ వేశాను. Five lakh five lakh twenty thousand. Container charge వేరు, కమిషన్ వేరు. అవి వేసిన తర్వాత మనకు కంటైనర్ ద్వారా హైదరాబాద్ మేడ్చల్కి వచ్చింది. అక్కడ పోయి రిసీవ్ చేసుకున్నాను వెహికల్ని. అన్న చూపించిన విధంగానే నాకు ఈ వీడియోలో వెహికల్ అయితే ఎలా ఉందో నాకు లైవ్గా కూడా అలాగనే ఉంది. సో వెహికల్ నచ్చింది, అక్కడనే నచ్చి వీడియో వీడియో చూసి తీసుకున్నాను. చాలా బాగుంది. వచ్చినాక అక్కడ మనకు బయటికి వచ్చినాక దీనికి ఫుట్ అక్కడ ఢిల్లీలోనే సైడ్ వెనక బంపరు, సైడ్ ఫుట్ రెస్ట్లు లెఫ్ట్ రైట్ ఇది వచ్చేసి ఒక మనకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. Left right six seven thousand rupees foot rest పడ్డాయి. అందులో స్క్రీన్ కూడా వేయించాను. ఆ స్క్రీన్ మీకు చేపడతాను చూడండి ఎంత నీట్గా ఉందో వెహికల్. టాప్ మోడల్ కదా, బాగానే ఉంది, చాలా బాగుంది వెహికల్. నేను ఇది రెండు వేల పద్నాలుగు మోడలు. దీని మెయింటెనెన్స్ అంటే నేను వచ్చిన forty five days N O C N O C రాలేదు ఇంకా. దీనికి ఆర్టీఏ నుంచి మనము దీనికి రిజిస్ట్రేషన్ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, చేయించుకోలేదు ఇంకా. ఇది ముందు బంపర్ వేయించాలి, కొంచెం బంపర్ లేదు. మళ్ళీ అలాగనే మనం వెహికల్కి వచ్చేసి మనం పైన క్యారియర్ గో గోఫర్ క్యారియర్ వేయిద్దామని చూస్తున్నాం. ఎటైనా కిరాయిలకు వెళ్తుంటా నేను. కిరాయిలు వెళ్తా అన్నప్పుడు మనకు లగేజ్ ఉంటాయి కదా, బ్యాగ్స్ ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ ఒక బంపర్ వేపిస్తే చాలా లుకింగ్గా ఉంటుంది బండి. Fourteen model fourteen model single hand owner. ఈ వెహికల్ చాలా డిస్టర్బెన్గా ఉంది, అందుకే వీడియో ఆపుతున్నాను అప్పుడప్పుడు, కొంచెం ఆపుదాం. ఈ వెహికల్ వచ్చేసి అన్నగారు చూపెట్టినట్టు మున్నాబాయి చూపెట్టినట్టే క్లీన్గా ఉంది vehicle. Two thousand fourteen Z A top model. అయితే ఫుట్ రెస్ట్ వచ్చేసి లెఫ్ట్ రైట్కు ఒకటి, లెఫ్ట్కు ఒకటి వేయించాను. నా దీని మైలేజ్ వచ్చేసి మనకు ఎంత వస్తుంది అనేది మీకు చెప్తాను. నేను ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుంది, దగ్గర దగ్గర టూ మంత్స్ వస్తుంది. Forty five fifty day fifty days అవుతుంది. దీని మైలేజ్ ఎలా ఉన్నది, ఎంత వస్తుంది అనేది మీకు కొంతసేపట్లో చెప్తాను. బ్యా లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూపెడతాను మీకు.
బూట్ స్పేస్ చాలా తక్కువగా ఉంది దీంట్లో, ఎందుకంటే ఒక మూడు నాలుగు బ్యాగులు పడతాయి. ఇంకా ఎక్కువ లగేజ్ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎంత క్లీన్గా ఉందో వెహికల్. ఆ స్క్రీన్ వచ్చేసి లోపల నేను వేయించాను. స్క్రీన్ కొన్న ఫుట్ రెస్ట్లు, బంపర్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ పడింది. అది మన ఫిట్టింగ్ ఛార్జ్తోని. ఇది నేను చూపెట్టేది రూఫ్ ఎంత క్లీన్గా ఉందో చూడండి. ఇది వెంటిలేషన్, ఇది ప్లేన్ ఏరోప్లేన్ వెంటిలేషన్. ఇందులో నుంచి చూస్తే ఏరోప్లేన్లో మబ్బు లేదా ఫాగ్ చూస్తే సరిపోతుంది. జస్ట్ జోక్ చేయ. చూడండి ఏసీ ఈవెంట్ చూడండి, బ్యాక్ ఏసీ ఈవెంట్స్. బండికి ఎంత క్లీన్గా ఉందో ఏసీ ఈవెంట్స్ కూడా అంత క్లీన్గా ఉన్నాయి. Front audio steering audio mounted ఉన్నాయి దీనికి. టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఒక ఓన్లీ చెప్పిన ఒకటి మాత్రం ఒక సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది. స్టార్ట్ చేశాను బండి, వన్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుంది. ఏసీ కూడా పర్ఫెక్ట్గా సౌండ్ వస్తుంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉంది. చిల్ ఏసీ ఒక టూ మినిట్స్లో మనకు ఏసీ కూడా చిల్ అవుతుంది. ఆండ్రాయిడ్, ఇందులో మనం మూవీస్ చూసుకోవచ్చు, YouTube, navigation, Amazon Prime, Hotstar, video, Google Pay, Google Pay అంటున్నాను, గూగుల్, మళ్ళీ పోతే ప్లే స్టోర్. ఇందులో మనం యూఎస్బితోని పెన్ డ్రైవ్తో మూవీస్ చూసుకోవచ్చు. సో ఇలాంటి ఫీచర్స్ చాలా ఉన్నాయి. మనం ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక ఛార్జింగ్ ఛార్జర్ ఉంది ఇందులో. ఫైవ్ గేర్, సిక్స్ గేర్ రివర్స్తోని మాన్యువల్ గేర్లే. ఎంత క్లీన్గా ఉంది చూడండి, లోపల చాలా క్లీన్గా ఉంది. ఈ వీడియో వచ్చేసి అన్నగారి వీడియోలు ఉంటాయి. దీంట్లో మనం ఎయిర్ బ్యాగ్స్ రెండు ఉంటాయి, ఒకటి రెండు, ఆడియో మౌంట్ కంట్రోల్ ఉన్నాయి. ఇది మనం ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ వచ్చేసి sixty five thousand nine hundred sixteen. నా దగ్గరకు వచ్చేవరకు సిక్స్టీ వన్ థౌజండ్కు నేను వెహికల్ నా దగ్గరకు వచ్చింది.
మనం ఫైవ్ థౌజండ్ దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ కిలోమీటర్ నేను జర్నీ చేశాను, కిరాయిలకు పోయాను. చాలా బాగుంది. ఇందులో ఏ క్లస్టర్లో ఏది గుర్తు ఒక్కటి కూడా సింబల్ లేదు. మైలేజ్ వచ్చేసి నా Ertiga two thousand fourteen Z D I top model ఏసీలో విత్ ఏసీ హైవేలో నాకు ట్వంటీ మైలేజ్ ఇస్తుంది. ఈ యావరేజ్ మనకు క్లస్టర్లో మాత్రం సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ మైలేజ్ అని చూపెడుతుంది, కానీ ట్వంటీ ఇస్తుంది మైలేజ్. నేను వచ్చేసి దీనికి వెనకాల ముందు ఫాగ్ లైట్ వేయించాను. ఇది ఒక కీ చేయించానండి. ఈ కీ చూశారు కదా, ఈ కీ చేశాను, చేపించాను. ఈ కీ ఓ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇదండి దీని గురించి డీటెయిల్స్. నాకు హైదరాబాద్, నేను ఢిల్లీకి పోలేదు, వీడియో చూసిన పీవీసీ మున్న అన్నది వీడియో చూసిన నేను. ఆ వీడియోలో మనకు అన్నగారు ఫోన్ ద్వారా నేను అన్నకు కాల్ చేసిన, కాల్ చేసి ఒక టోకెన్ అమౌంట్ టెన్ థౌజండ్ వేస్తే ఓ ఫోర్ ఫైవ్ డేస్ టైం ఇచ్చారు. ఫోర్ ఫైవ్ డేస్లో ఫైవ్ ల్యాక్ వేసేసాను. తర్వాత అన్న కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జీ వేరు. ఆ బండి నాకు క్యాష్ ఆన్ డెలివరీ అంటే హైదరాబాద్కు డెలివరీ చేసిండు. ఎట్లా ఉందో నమ్మొచ్చు అన్నాను, చాలా నమ్మకంగా బండ్లు ఇప్పిస్తారు. సో మైలేజ్ మాత్రం నాకు ఒక ట్వంటీ ఇస్తుంది. దీని మెయింటెనెన్స్ అంటే ఆయిల్ చేంజ్కు రీసెంట్లీ చేయించాను, రా రావడంతోనే చేయించాను. ఫైవ్ థౌజండ్ రూపీస్ నాకు oil change, oil filter, air filter, diesel filter, A C filter అన్నీ చేంజ్ చేయించాను. ఆయిల్ ఆల్ ఆయిల్ అన్నీ చేయించాను. నాకు ఫైవ్ థౌజండ్ రూపీస్ ఖర్చు అయింది. తర్వాత ఏం పెట్టుకోలేదు, సీల్ టైర్లు ఎట్లా ఉన్నాయి అట్లే ఉన్నాయి. నేను రోజు కిరాయి లేకపోతున్నా. ఇప్పటివరకు కిరాయిలు ఒక పది కిరాయిలు చేశాను ఫార్టీ ఫైవ్ డేస్లో. చాలా బాగుంది బండి. Thank you so much Munnabhai. ఇది ఎర్టిగా గురించి భయంకరమైన నిజాలు అంటే ఇదే, ఏం లేదు. Okay, bye, thank you.